లాంగ్ అయితే కనపడదు.
రెండు మాటలు చెప్పండి, ఎట్లా జరిగింది, మీకు ఏం కదా?
ఏం చెప్పమంటారు చెప్పండి.
మీకు ఎట్లా ఈ బేబీ ఎక్కడ వచ్చిందో అది చెప్పండి. ఏం జరిగిందంటే మిస్సింగ్
పదకొండు చెప్తా, జరిగింది చెప్పమంటే చెప్తా.
జరిగినదే.
పదకొండు సీసీ కెమెరాలు చెక్ చేసిన దాని ప్రకారం పదకొండు యాభై ఐదుకు వదిలేసినట్టుగా నాకు తెలుసు. నేను పన్నెండు ఐదు నుంచి పన్నెండు పది మధ్యలో వచ్చి పోస్ట్ నేటల్ వార్డులో చూశాను బేబీని. చూసి చల్లగా ఉంది, కిలో కూడా లేదు అనుకొని నేను అప్రాక్సిమేట్లీ వచ్చి వార్మర్ స్టార్ట్ చేసి మా సూపరింటెండెంట్ అయిన జక్కీ గారికి తెలియజేయడం అయింది. ఇమీడియట్గా సార్ స్పందించి వచ్చి ఐవీ లైన్, తన బ్లడ్ టెస్ట్లు, హెల్త్ టోటల్గా చెక్ చేసి బేబీని ఐసిడిఎస్ వాళ్ళకి, పోలీసు వారికి ఇన్ఫామ్ చేసి ఐసిడిఎస్ వాళ్ళని పిలిపించడం జరిగింది. తర్వాత కార్యక్రమాలు ప్రొసీజర్ యాజ్ పర్ ప్రోటోకాల్ చేస్తారు.
Okay madam.